లోకంలో ఉన్న పెద్దలు ప్రజలు అంటారు ఇతడు యోగ్యుడు. కానీ అతడు అంటాడు, నా ఇంటికి రావడానికి నా ఇల్లు యోగ్యత కలిగింది కాదు. ఎందుకు నా ఇల్లు యోగ్యత కలిగింది కాదు? ఏదో ఉంది చెప్పుకోలేని ఇంట్లో ఏదో ఉంది, విడిచిపెట్టింది ఏదో ఉంది, వదలలేనిది ఏదో ఉంది, విడిచిపెట్టలేనిది ఏదో ఉంది. అందుకే ఎదురొచ్చి అంటున్నాడు, నా ఇల్లు యోగ్యత కలిగింది కాదు. ఈరోజు మనుషుల చేత యోగ్యుడు అనిపించుకుంటున్నావేమో, దేవుని చేత యోగ్యుడు అనిపించుకోవాలి. మందిరం కట్టాడు, మందిరం కట్టాడు గనక సమాజంలో ఉన్న పెద్దలందరూ అంటున్నాడు ఇతడు యోగ్యుడేనయ్యా. ఈరోజు మీటింగ్ అప్పుడు పదో పరకో ఇచ్చి యోగ్యుని అనుకుంటున్నావా? ప్రార్థన ఇప్పుడు 4 మూటలేసి యోగ్యుని అనుకుంటున్నావా? సమాజంలో ఉన్న వాళ్ళు అంటారు వీళ్ళు యోగ్యులు. కానీ ఆయన వచ్చి అంటున్నాడు, నా ఇల్లు యోగ్యత కలిగింది కాదా. ఈరోజు నేనేమంటున్నానంటే, యేసయ్యే వచ్చి నీ తలుపు తడుతుంటే నాలో యోగ్యత లేదు అని ఎంతకాలం వెనక్కి వెళ్ళిపోతావు? దేవుడు నీ ఇంటికి రావటానికి వచ్చాడు. నీ ఇంట్లో ఉన్న నీ దాసుని స్వస్థపరచడానికి దేవుడు వస్తున్నాడు. కానీ నువ్వు కోరుకుంది ఏంటంటే, దేవుడు నీ ఇంటికి రావాలని కోరుకోలేదు, నీ దాసుడు బాగుపడాలని కోరుకున్నావు. ఈ 2024 సంవత్సరం అంతా రోగం పోవాలని కోరుకున్నావు, అప్పులు పోవాలని కోరుకున్నావు, కష్టాలు పోవాలని కోరుకున్నావు, నిందలు పోవాలని కోరుకున్నావు. కానీ యేసు ఇంటికి రావాలని కోరుకోలేదు నువ్వు. యేసు ఇంటికి రావాలని స్వయాన నీ ఇంటి ఎదుట నిలబడితే పరుగును వచ్చి నేను యోగ్యుని కాదంటావా నువ్వు? ఎంతకాలం ఈ మాటలు మాట్లాడతావు? ఎంతకాలం ఎట్లా మాట్లాడతావు? మరి ఈరోజైనా ఈ మాట వింటున్న తర్వాత అయినా యేసయ్య మాట సెలవిచ్చాడు, తన దాసుడు బ్రతికాడు. అట్లాగే ఎన్నిసార్లు నీ పిల్లడు బ్రతకలే, ఎన్నిసార్లు నీ భర్త బ్రతకలే, ఎన్నిసార్లు నీ భార్య బ్రతకలే, ఎన్నిసార్లు నీ కుటుంబం నిలబడలే. ఈరోజు కార్యాలు పొందుకోవడం కోసమే దేవుని దగ్గరికి వస్తున్నాం, కానీ దేవుడు మన ఇంటికి రావాలని మాత్రం లేదు.